లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట ఆయా ప్రాంతాల నుండి అనేక రకాలుగా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ క్రీస్తు యేసు నామాన్ని అన్ని నామాల కంటే పైనామమైన యేసు క్రీస్తు నామాన్ని నాతో కలిసి ఊరేగింపు చేస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి మనందరినీ సర్వదా రుణస్థులై ఉన్నామన్న సంగతి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి శిథిలమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి అవమానాలు, నిందలు, రకరకాలైన ఉపద్రవాల ద్వారాగా అనేక రకాలైన పరిస్థితులను ఎదుర్కొంటూ మరి యేసు ప్రభు వారి నామాన్ని కనపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సమాజం మరి మనం చూస్తే కరువు, కీటకాలు, రకరకాలైన పరిస్థితులు మనం చూస్తున్నాం. నాకు ఒక మాట ఈ సందర్భానుసారంగా జ్ఞాపకము వచ్చింది. ఎందుకంటే నేను చదవలేదు మరి, కానీ నేను విన్నాను. ఆ విన్న ఆ పదాన్ని ఈరోజు మీతో పంచుకుంటాను. ఏంటయ్యా అంటే, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు సహోదరులే అన్న మాట సందర్భానుసారంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకు అంటే ఈనాడు విజయవాడ ప్రాంతము కావచ్చు, మరి ఖమ్మం ప్రాంతం కావచ్చు, అనేక రకాలైన పరిస్థితులతో మరి జల ప్రళయము అయిపోయిన ప్రాంతాలను మరి అనేక రకాలైన రకరకాలైన వర్గాలు, రకరకాలైన మనస్తత్వములు కలిగిన మనుషులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చినట్లుగా వారికి కలిగిన దానిలో ఎంతోమంది వారి యొక్క మానవత్వాన్ని తెలియజేస్తూ ఈనాడు విజయవాడ ప్రాంతంలో జరిగిన ఆ యొక్క ఘట్టాన్ని మనం చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారి యొక్క మానవత్వాన్ని తెలియజేస్తున్నారు. ముఖ్యముగా విజయవాడ ప్రాంతములో ఉన్న మరి ఆ యొక్క జలప్రలయానికి ఎంతోమంది, కొందరు మరణమైపోయారు, మరి కొందరు తినటానికి లేక అవస్థలు పడుతున్న వారి కోసము ఒక క్షణము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కాలము సమయము నీ స్వాధీనంలో ఉంచుకొని సహోదరులు పరస్పర ప్రేమ, అనురాగము, మమకారము, ఐక్యత, ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారి యొక్క మానవత్వాన్ని తెలియజేస్తున్న విధానాన్ని బట్టి దేవా, నీవిచ్చిన ప్రేమ, నీ యొక్క శాంతి, ఎవరైతే మరి నా భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులని ఆ మాటను బట్టి ఈ రీతిగా మేము ప్రార్థిస్తున్నాం. ఈనాడే కాదు, నిన్ను ఎరిగిన కానుంచి, నీవు మాకు తెలిసిన కానుంచి ప్రభు, ఆనాటి నుంచి ఈనాటి వరకు మా ప్రార్థనలు ఇవే, మా విజ్ఞాపనలు ఇవే. మా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలనే మా ఆకాంక్ష, అదే మా ధ్యేయము. మరి ఈ రీతిగా మీ వద్దకు వచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఆ యొక్క సునామీ ద్వారాగా అయ్యా జలప్రలయం అయిపోయారో వారందరి కుటుంబాలకి నీవే ఆదరణ కలిగించు. ఎవరు ఇచ్చినా కొద్ది రోజులు మాత్రమే ఇస్తారు. వారికి సంపూర్ణంగా ఇచ్చే మరి ఆధిక్యత, ఆశీర్వాదము అనేకులకి, నీ ప్రియులకును, నీ ప్రజలకును, నీ బిడ్డలకని సమృద్ధైన ఆశీర్వాదం పంపించండి. ఎన్ని చేతులైతే కష్టపడుతున్నాయో మరి మా దేశవ్యాప్తంగా ఉన్నవారు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు, దేశ అధికారులు కావచ్చు, మరి ఆయా ప్రాంతాలలో మరి వారి యొక్క మానవ తత్వాన్ని తెలియజేస్తున్న వారు కావచ్చు, డొనేషన్ల ద్వారాగా ఆ యొక్క ముంపు ప్రాంతంలో ఉన్న మీ ప్రజలు అనేక రకాలుగా వస్త్రహీనులుగా ఉన్న వారికి నీ వస్త్రాలు దయచేస్తున్న వారు కావచ్చు, ఆహారము ఇస్తున్నవారు కావచ్చు, వారందరికీ ఎవరైతే చేతులు దాచుకున్నారో వారి కుటుంబాలలో ఆహారము కొదువుగా లేకున్నట్లుగా అనేకులకి వారు సహాయపడినట్లుగా సహాయం చేయండి. మాత్రమే కాక ముఖ్యముగా వారు మీ రక్తములో కడగబడి ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట వారందరినీ ఆకర్షిస్తూగాక. దేవా, వారందరినీ నీ పాదాల చెంతకి నడిపిస్తూగాక. వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక. నీ సమాధానమును, నీ సహాయమును ఇవ్వటమే గాక వారు నీతో కలిసి, మా అందరితో కలిసి నా ప్రభు వెయ్యేళ్ల పరిపాలనలో ఉండునట్లుగా సహాయం చేయి. ఎవరైతే మరి ఘోరాతి ఘోరంగా మరి ప్రాణములు పోగొట్టుకున్నారో ఆ కుటుంబాలకు కూడా సమాధానమును, శాంతి యేసుక్రీస్తు వారి పేరిట అనుగ్రహించుగాక.
పరిశుద్ధాత్మ దేవ, ఇదిగో నాయన, వారికి సంపూర్ణమైన సేద మేము తీర్చలేము కానీ ఎవరికి వారు వారి యొక్క మానవత్వాన్ని తెలియజేస్తున్న వేళ అయ్యా, దేశ అధికారులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, దేశ మంత్రులు కావచ్చు, దేశ ప్రధానులు కావచ్చు, ఇంకా ఎంతోమంది మానవ దృక్పథమును మరి తెలియజేస్తున్న వారు ఎంతోమంది ఉండగా వారందరి కుటుంబాలకి నీవే సేద తీర్చుదువుగాక. ఇంకా ఎరగని వారు, ఇంకా తెలియని కుటుంబాలు, ఇంకా తెలియని గ్రామాలలో కూడా ఉన్న వారికి కూడా నీ యొక్క రక్షణ ఆనందము అనుగ్రహించుదువుగాక. తెరచి అందరి పేర్లు దేవగ్రంథమందు రాయబడునుగాక. వారి కష్టములు, దుఃఖములు, వ్యాధులు, బాధలు, సమస్తమైన ఆ శోధనల నుంచి నీ ప్రజలని విడిపించుదువుగాక. ఎవరైతే మరి వెళ్ళి సహాయపడుతున్నారో వారి కుటుంబాలకి ఆదరణ, నెమ్మది, సమాధానము అనుగ్రహించుదువుగాక. ఒకవేళ వారు రుణబంధకములో ఉన్నట్లయితే ఆ రుణబంధకముల నుంచి వారికి విడుదల ప్రకటిస్తున్నాను దేవా. నీ సమాధానము వారికి ఉండజేయుదుగాక. నీ సమృద్ధైన కృప వారికి ఉండజేయుదుగాక. ముఖ్యముగా విజయవాడ గ్రామంలో, విజయవాడ ప్రాంతమే కాదయ్యా, ఎంతో మంది ప్రాంతాలు ఉన్నాయి. లోతట్టు ప్రాంతంలో అన్నీ కూడా నీ యొక్క హస్తాలకి అప్పజెపుతున్న వేళ వారికి రక్షణ అనుగ్రహించుదువుగాక. పరిశుద్ధాత్మ అభిషేకము నాయన, గతములో వారు ఎలాగ జీవించారో ఆ జీవితాలన్నీ కూడా నీ రక్తము చేత కడిగి పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి సమస్తము నీ హస్తాలకు అప్పజెప్పుకుంటూ ఇప్పటికీ మరి అనేక రకాలుగా వారి యొక్క తిన్నా తినకపోయినా వారు కలిగిన దాంట్లో ఇస్తున్న కుటుంబాలకి ఆదరణ, నెమ్మది అనుగ్రహించుదువుగాక. ముఖ్యముగా నీ ప్రేమ చేత వారందరినీ నీ వద్దకి ఆకర్షించుదువుగాక. తండ్రి, వారిని ఆదుకుని సహాయము చేయుదువుగాక. నీ ప్రేమ చేత ఇకనైనా నీవే దేవుడవని, నీవే రక్షకుడవని ఈ కార్యముల ద్వారాగా వారు తెలుసుకుందురుగాక. యేసయ్యా, నీ ప్రేమ వారు రుచి చూస్తున్నారు. రుచి చూస్తూ వారు కృతజ్ఞతాహీనులుగా కాక కృతజ్ఞతా మనస్తత్వం కలిగి ఒక రోజున, ఒక దినాన నీ గురించి వారు సాక్ష్యం ఇచ్చునుగాక. ఆమేన్. ఆమేన్. ఆలస్యం ఎందుకు? ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళి మరి క్రీస్తు ప్రేమ తెలియజేస్తున్న ఆ యొక్క సందేశాన్ని, ఆ యొక్క వీడియోలను చూద్దామా? చూద్దాం. చూసి మౌనంగా ఉండక మరి మనము విజ్ఞాపన చేద్దాం. అన్నిటికంటే బలమైనది, అన్ని సహాయాల కంటే చాలా ముఖ్యమైనది ప్రార్థన. దేవునికి వారిని చేతులకి, ప్రభు చేతులకి వారిని అప్పజెప్పటమే ధ్యేయం. ఎందుకంటే ఎందరు ఎందరో పోయినా వారి యొక్క మరి వారికి సంపూర్ణమైన విడుదల ఈయకపోవచ్చు.
సంపూర్ణంగా వారికి ఆదరణ కలిగించకపోవచ్చు. కానీ అన్నిటికంటే ఆధారమైనది ముఖ్యముగా ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారాగా వారి కుటుంబాలకి రక్షణ కలుగుతుందని నేను నమ్ముతున్నాను. మరి మానక ఈ యొక్క ప్రాంతాల కోసము ప్రార్థన చేద్దాం. ప్రభువు మనందరికీ సహాయము చేయునుగాక. ఆ కుటుంబాలందరికీ రక్షణ ఆనందము కలుగజేయునుగాక. వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక. ఆమేన్.
ఎవరైతే ఎన్జిఓస్ ఉన్నారో చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమేం పంపిణీ?
మేము చిలకలూరుపేట నుంచి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ తరపున వస్తున్నామండి. ఇక్కడ మేము ఫుడ్, అలాగే బ్రెడ్, పాలు, బిస్కెట్ ఇవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
రాత్రి కూడా, నిన్న సాయంత్రం కూడా దాదాపు ఒక 1000 ప్యాకెట్ల దాకా అటువైపు బాగా డౌన్ ఉంటే ఎవరు వెళ్ళకపోయినా సరే మేము వెళ్ళి వేసి ఇచ్చేసాము.
ఇప్పుడు ఒక 1000 ప్లస్ పార్సిల్స్.
మొత్తం ఏదైతే 2000 మంది దాకా ప్యాకెట్లు పంచాము. రాత్రి నైట్ 10:30, 11 అయింది. చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీ బ్రదర్ సాలెం రాజు గారి నుంచి వచ్చాము.
ఏదైతే ఫుడ్ పంపిణీ అనేది చేపడుతున్నామని చెప్తున్నారు. ఇక్కడ ఏదైతే ఫుడ్ పంపిణీ అనేది ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేసేందుకు ఇలా ఏవైతే వెహికల్స్ లో తీసుకుని వచ్చి లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళకి ప్రతి గుమ్మానికి కూడా అందించేందుకు ఎవరైతే ఎన్జిఓస్ అంటే అన్ని కూడా ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా లోపలికి వచ్చి ఈ ఫుడ్ పంపిణీ అనేది చేపడుతున్నారు. ప్రతి గడపకి కూడా ఫుడ్ అందచేయాలనే ఉద్దేశంతో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి కొంతమంది ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు వచ్చి వాటర్ బాటిల్స్ తో పాటుగా ఫుడ్ పంపిణీ అనేది చేపడుతూ ఉన్నారు.
యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా ఎవరైనా ఈ బ్రతుకులో, దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా ఎవరైనా ఈ బ్రతుకులో, దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని అనురాగం.
అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ, నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ. నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా, నిన్ను వీడి బ్రతుకుట కంటే మరణమే మేలు సుమా, మరణమే మేలు సుమా. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా ఎవరైనా ఈ బ్రతుకులో, దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని అనురాగం.